లో జరిగిందో అది బయట ఉన్న ప్రజలందరూ చూసి కూడా బాధపడే సంఘటన ఎందుకంటే కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలను కూడా చాలా మంది ఉన్నాం అందరికీ వాళ్ళు ఏం నేర్పియాలనుకుంటున్నారో మన మాకు అర్థం కావట్లేదు గౌరవ స్పీకర్ గారిని అంత పెద్ద మాట అన్నారంటే మరి ఆ చైర్ కి ఏ గౌరవం ఉందని అందరు కూడా ఒకసారి ప్రశ్నించాలి ఖచ్చితంగా వారిని సస్పెండ్ చేయాలి వాళ్ళ వైఖరి ఎట్లుందంటే మొగుడిని కొట్టి నోరప్ప చెప్పిండ్రు అంటారు కదా వంద కొంద శాతం అట్లనే ఉంది నిన్న గవర్నర్ ప్రసంగం జరిగింది కనీసం వారు ఏం మాట్లాడుతుండ్రో కూడా ఎవరికి వినిపియకుండా వీళ్ళు ఎంత గోల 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 ఒక కాలేజ్ స్టూడెంట్స్ లేకపోతే ఏదైనా ఎక్కడికైనా వెళ్తే ఎట్లుంటదో అంటారు ఆ దాంతం అసలు నిన్న జరిగిందేం లేదు ప్రసంగానికే వాళ్ళు అంతగానో మాట్లాడినరు మరి వాళ్ళు గత పది సంవత్సరాలలో ఎన్ని ఇబ్బందులు పెట్టినరు అసలు కనీసం ఇటు ప్రతిపక్షంలో ఉన్న లీడర్స్ వైపు కనీసం చూసి మాట్లాడిన వైఖరి కూడా లేదు మరి ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నారు అది కూడా గౌరవ స్పీకర్ గారిని పట్టుకుని సభకి సంబంధం లేదని మాట్లాడడం మరి అది ఎక్కడ కూడా ఎప్పుడు కూడా చరిత్రలో లేదు దీని యువత కూడా అందరూ గమనియాలి ప్రతి ఒక్కరు ఎందుకంటే వీళ్ళది ఒక్కటే ఒకటి స్కూల్ కి పోయి నేర్చుకోవాల్సింది ఒక్కటే ఒకటి ఎట్లా అబద్ధం చెప్పాలి పిహెచ్డి అందులో వాళ్ళందరూ కూడా పిహెచ్డి చేసి ఉన్నారు అబద్ధం చెప్పడంలో అబద్ధం నలుపుని చూపించి తెలుపు తెలుపు అని పది సార్లు అంటే తెలుపు అయిపోతుంది అన్నట్టుగానే వాళ్ళు ప్రవర్తిస్తున్నారు సంవత్సరంలోనే ప్రభుత్వం ఎంత చేసినా గానీ దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అవందరూ కూడా గమనిస్తున్నారు ఇప్పుడు ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా వాళ్ళు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి కూడా చేయలేదు అది చేయకపోతే ఇది చేస్తామని ఏదేదో మాట్లాడినరు మరి కనీసము దళితులు ఒక స్పీకర్ గా ఉంటే కూడా జీర్ణించుకోలేకపోతుండ్రు మరి ఎవరికేం నేర్పాలనుకుంటున్నారో అందరు కూడా ప్రశ్నిస్తారు ఖచ్చితంగా వీళ్ళ సస్పెండ్ చేయాలని అందరం కూడా కోరుకుంటున్నారు